బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాల పరిపాలనలో అవినీతి అక్రమాలతో నాణ్యత లేని కట్టడాలు నిర్మించి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ధ్వంసం చేసి 8 లక్షల కోట్ల అప్పుల్లోకి తీసుకుని పోయిన సందర్భంలో అయినా ఎక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేయకుండా సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం అమలు చేస్తున్న తీరుతెన్నులను ఒకసారి గమనించమని కోరుతున్నాం. ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర గారి మొదటి సంతకం. ఈ రోజు 200 యూనిట్లు కాల్చుకునే పేదలందరూ కూడా ఇంటి కరెంటు బిల్లు కూడా 20 నెలల నుంచి కట్టలేని సందర్భం. గత 20 నెలల క్రితం ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇక్కడ నేను ఎమ్మెల్యే కాకంటే ముందు ఎవరైనా ఇంటి కరెంటు బిల్లు పేదలు 200 యూనిట్లు కాల్చుకున్న వాళ్ళు 3 నెలలు కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వచ్చి కరెంటు కట్ చేసిపోయిన సందర్భాలు. కానీ ఈరోజు 20 మాసాలు దాటినా ఎవరు ఇంటి కరెంటు బిల్లు కట్టకుండా యథావిధంగా కరెంట్ వస్తుంది వాళ్ళకి 200 యూనిట్ల పేదల కంటే రేవంత్ రెడ్డి గారు సర్కార్ పనిచేస్తుంది లేదా దయచేసి గమనించమని ఈరోజు ప్రజానికాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. 2014లో తెలంగాణ పేరిట అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, మొదట టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లల్లా 10 రేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితిని మీరందరూ కూడా చూసారు. 2014లో పెళ్లి కాబట్టి కోడలుగా ఊరికి వచ్చినటువంటి ఆమె పేరు లేదు. ఆ సంవత్సరానికి 2 నెలలకు మనవడో మనవరాలో వస్తే వారి పేరు కూడా. ఈరోజు మన వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇస్తున్నాం, లక్షల కుటుంబాలకు రేషన్ కార్డు ఇస్తున్నాం, వారందరికీ కూడా బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఆ బియ్యం కూడా సన్న బియ్యం, దేశంలో ఏ రాష్ట్రం కూడా సన్న బియ్యం ఇస్తలేదు. ఆ సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఉత్తమ.